హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఈరోజు వీడియో వచ్చేసి క్యాప్సికమ్ మిల్ మేకర్ కర్రీ అండి. రైస్లోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అసలు మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ఉల్లిపాయలు, టమాటాలు, క్యాప్సికమ్లు ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే కర్రీకి రుచిగా ఉంటుందండి. ఇలా పొడవుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా కాస్త మగ్గిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అవి మగ్గేలోపు పక్క బర్నర్ మీద ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకుని మిల్ మేకర్ బాల్స్ ఒక కప్పు బాల్స్ వేసుకుని ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బాల్స్ను నీళ్ళన్నీ పిండేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ మగ్గించుకోవాలి. ఇవి ఇలా బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత నువ్వుల పొడి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా నువ్వుల పొడి వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని కమ్మటి పెరుగు ఒక రెండు గరిటెలు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకోకూడదండి, కమ్మటి పెరుగు వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. కమ్మటి పెరుగు వేసుకుని ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక అర గ్లాస్ నీళ్లు వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత మంచి గ్రేవీతో చాలా రుచిగా ఉంటుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి కాదు చపాతీలోకి ఇంకా బాగుంటుంది. నచ్చితే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.